Hi friends, good morning, welcome to lkschanal. ఈరోజు అయితే మనం అయితే పెద్ద గొర్రెలకు సంబంధించినట్టు చూద్దాం. గొర్రెలు అయితే చాలా వరకు అయితే వచ్చినట్టు ఉన్నాయి. మొత్తం అన్ని బ్యాచ్లు బ్యాచ్లుగా ఉన్నాయన్నమాట. ఈ బ్యాచ్లో ఏమేమి రేట్లు పడుతున్నాయి ఏమేమి కనుక్కుందాం. మొత్తం అయితే వ్యాపారాల మీద ఉన్నారు, చూడొచ్చు. మొత్తం వ్యాపారాలు జరుగుతున్నాయి. తెల్లవారితో 8, 9, 9 అయింది కాబట్టి మొత్తం వ్యాపారాల మీద ఉన్నారనమాట. మొత్తం చూద్దాము. Hi friends, good morning, welcome to lkschanal. నా పేరు వచ్చి ఎల్కే సీను అండి. ఈరోజు అయితే మనం ఆదివారం మార్కెట్లో ఉన్నాం. ప్రతి ఆదివారం ఇక్కడ మార్కెట్ జరుగుతుంది. pileru అన్నమయ్య డిస్టిక్ అడ్రస్ వచ్చేసరికి ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన వస్తుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక 3 కిలోమీటర్లు వస్తుంది అనమాట. ఈ వీడియోలో మొత్తం గొర్రెలకు సంబంధించి గొర్రెలు, పిల్లలు, సూడు గొర్రెలకు సంబంధించినవి అయితే మనం వీడియో అయితే చేద్దాం, చూద్దాము. ఇవైతే ఏమి బ్యాచ్ల్లో ఏ బ్యాచ్లో ఎంత రేట్లు పోతున్నాయి అనేసి మనం డైరెక్ట్గా వ్యాపారస్తులు కానీ రైతుల దగ్గర కానీ నేరుగా కనుక్కుందాం. ఏం రేట్లు అనేది మీకు చూపిస్తాను. మీకు అంతా ప్రతి ఒక్క బ్యాచ్ గురించి ఏం రేట్లు పోతున్నాయి అనేది చెప్పే బాధ్యత నాది. వీడియోకి లైక్ కొట్టి సపోర్ట్ చేసే బాధ్యత మీద అనమాట. మొత్తం చూడొచ్చు, మొత్తం అన్ని బ్యాచ్లు బ్యాచ్లు వ్యాపారాలు జరుగుతున్నాయి. చూద్దాం. మొత్తం అటు సైడ్ అయితే పెద్ద పొటేన్లు, చిన్నపిల్లలు, మేకలకు సంబంధించి జరుగుతుంది. ఇక్కడ వచ్చే గొర్రెలకు సంబంధించి వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఈ బ్యాచ్లో ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది కనుక్కుందాం, చూద్దాం. ఈ బ్యాచ్లో ఎన్ని ఉన్నాయి ఏమనేసి మనం డైరెక్ట్గా రైతు నడదాం. నా మీయే కదనా ఫ్రెండ్స్? చూడండి, ఇవైతే మొత్తం ఈ బ్యాచ్లో ఏం రేట్లు పోతున్నాయి కనుక్కుందాము. ఈ బ్యాచ్లో ఏం రేట్లు ఉన్నాయి? కొన్ని అయితే చిన్నపిల్లలుగా ఉన్నాయి, చూడండి. చిన్నపిల్లలు గొర్రెలు అయితే ఉన్నాయి. అన్నా ఎన్ని ఉన్నాయి నా గొర్రెలు మొత్తము? 28. ఏం చేస్తున్నా జత? 27,000. ఫ్రెండ్స్ చూడండి, అయితే చిన్నపిల్లలతో సహా ఉన్నాయన్నమాట. ఈ పిల్లలు గొర్రెలు అన్నీ కలిపి ఉన్నాయి. 27,000 అయితే చెప్తాను అనమాట. ఈ బ్యాచ్లో 27,000, 27,000 రూపాయలు అయితే చెప్పడం అయితే చెప్తున్నాడు. 27,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. కొన్ని అయితే వ్యాపారాలు అయితే అయిపోయినట్టు ఉన్నాయి. వ్యాపారాలు అయిపోయినట్టు అయితే తోలుకొని పోతా ఉన్నారు. 27,000 రూపాయలు. చూడండి. నా ఏం రేటు దిగినాయి ఇవి? 32,000. ఫ్రెండ్స్ చూడండి, 32,000కి అయితే వ్యాపారం అయితే అయిందంటది. 32,000 రూపాయలకి అయితే దిగింది అంటున్నాడు. పిల్లలు గొర్రెలు కూడా కలిపినట్టున్నాయి. అయితే 27,000 రూపాయలు అనమాట ఆ బ్యాచ్లో. అవి చెప్పడం అయితే 27,000 చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది అయితే ఫిక్స్ రేటు కాదు. అవేమో కాస్త రేటు ఎక్కువే చెప్పినారు. అది పిల్లలతో సహనా ఎట్లా అనేది మనకు తెలియలే. ఇవైతే చూద్దాం ఈ బ్యాచ్లో ఎన్ని ఉన్నాయి ఏమనేసి. ఎవరి బ్రదర్ మీయేనా? ఎన్ని ఉన్నాయి బ్రదర్? 26 ఉన్నాయి. ఏం చెప్తాను రేటు? 25.5. 25,500 అయితే చెప్తున్నాడు చెప్పడము. 26 గొర్రెలు మొత్తం బ్యాచ్ మీద 26 గొర్రెలు ఉన్నాయి. 25,500 అంటే 25,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. 25,500 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. వ్యాపారాలు జరుగుతున్నాయి చెప్పడము. అయితే ఏం రేటుకి అడుగుతున్నారు అనేది మనకు తెలియాల్సి ఉంది. ఏం లేదు, 1000 రూపాయలు 500 తేడా అయితే ఉంటుంది ఖచ్చితంగా. వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం రేటు కడుతున్నారన్నా? ఏం రేటు కడుతున్నారన్నా?
23 అట్లా అడుగుతున్నారట. 23, 24 ఆ మధ్య వ్యాపారం జరుగుతుంది. ఒక 2-3 వేల రూపాయలు అయితే వ్యాపారం ఖచ్చితంగా ఉంటుంది అనమాట. చెప్పింది ఏమి ఫిక్స్డ్ రేట్లు కాదు కాబట్టి వ్యాపారం జరుగుతున్నాయి ఈ బ్యాచ్లో. ఆ బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్ చూసింది 25,000కి, ఇది వచ్చి 27,000కి, ఇది వచ్చి 25,000కి అయితే వ్యాపారం జరుగుతుంది. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఇంకొక బ్యాచ్ అయితే ఉంది. ఈ మొత్తం అన్ని బ్యాచ్లు అనమాట. బ్యాచ్ల మీద అయితే మేము రేట్లు కనుక్కునేది ఏం చెప్తారు అన్నా? మీయే కదనా? ఏం చెప్తా అంటున్నా?
ఇవే 22,000 చెప్తున్నాను.
22,000 చెప్తా ఉంటారు. చెప్పడు. పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
3 పిల్లలు ఉన్నాయి.
3 పిల్లలు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తే ఇవి వచ్చి 22,000కి అయితే చెప్తున్నా అంట. చిన్నపిల్లలు అయితే 2-3 పిల్లలు ఉన్నాయి, మిగతా అంతా గొర్రెలే. ఎన్ని ఉన్నాయి మొత్తము? 27 ఉన్నాయి. 22,000 చెప్తాను. 22,000 అయితే చెప్తాను. వ్యాపారం అయితే ఉంటుంది. గొర్రెలు పర్వాలేదు, బాగున్నాయి. ఇవైతే కొంచెం తక్కువ రేట్ అనే చెప్పాలా. 22,000 అంటే 22,000 రూపాయలు చెప్పడం అయితే 22,000 ఇంకా తగ్గుతుంది కాబట్టి ఇంకా ఏమన్నా 20,000 లేదంటే 20,500 లేదంటే 19,500 అట్లా బ్యాచ్ మీద అయితే ఇంకా తగ్గేదానికి అయితే అవకాశం ఉంది. పర్వాలేదు, రీజనబుల్గానే ఉంది. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఇంకా కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో అయితే ఏం చేస్తారు కనుక్కుందాం. ఇక్కడైతే కొన్ని ఉన్నాయి, దాంట్లో అయితే 27 ఉన్నాయి, దీంట్లో కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో ఏం రేట్ చెప్తారో కనుక్కుందాం మనము. అన్నా మీరేనా? ఏం రేట్ చెప్తున్నాడన్నా?
25 చెప్తాను.
25 అన్నా చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయన్నా మొత్తం?
30 గొర్రెలు 11.
30 గొర్రెలు 11 పిల్లలు. ఫ్రెండ్స్ చూస్తే ఇది 30 గొర్రెలు 11 పిల్లలు ఉన్నాయి. 25.5 అట్లా చెప్తున్నాడు అనమాట. 25,500 అయితే చెప్తున్నాడు. చిన్నపిల్లలు కూడా ఉన్నాయి, చూడొచ్చు మనము. 25,500, 25,500 రూపాయలు అట్లా చెప్తున్నాను అనమాట. చెప్పడము వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాబట్టి. ఇది కూడా అంతే సేమ్. ఈ బ్యాచ్ ఇది కూడా ఒకరే అనుకుంటా. ఈ బ్యాచ్లో కూడా అంతే సేమ్. ఇది కూడా ఒక 25, 26 ఆ మధ్యలో అయితే వ్యాపారం చెప్తాను. అది కూడా ఇవైతే 25,000 అయితే చెప్తున్నాడు. ఇవైతే 25, 25, 6 మధ్యలో ఒక 1,000 రూపాయలు ఇటువంటి చెప్పడం అవుతుంది. వ్యాపారం అయితే తక్కువ, ఇంకా తగ్గే అవకాశం అయితే ఉండదు అనమాట. మొత్తం అయితే వ్యాపారాల మీద ఉండరు. మీకు ఈ టైం అంటే ఇంకా అన్ని వ్యాపారం మీద ఉంటారు బ్రదర్. జరుగుతున్న వ్యాపారాలు చూద్దాం మనము. ఇంకైతే కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో చూద్దాం. ఇక్కడైతే చిన్న పిల్లలు పిల్లలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ బ్యాచ్లో. ఈ పిల్లలు చూడొచ్చు, గొర్రెలు అయితే ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్తున్నారు? ఏం రేటు పోతున్నాయా?
25, 26, 27, 29,
25,000 దిగినాయి. 25,000 దిగిపోయినాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 25,000కి అయితే దిగిపోయి. ఎన్ని ఉన్నాయి బ్రదర్? ఎన్ని ఉన్నాయి?
22, 21 పిల్ల, 28 గొర్రెలు,
21 పిల్ల, 28 గొర్రెలు, 21 పిల్ల, 28,000 దిగిపోయినాయా?
25,000.
25,000 దిగిపోయినాయి. ఫ్రెండ్స్ చూడండి, 25,000కి అయితే దిగిపోయినాయంట. పిల్లలు గొర్రెలు కలిపి 25,000 రూపాయలకి అయితే సోల్డ్ అయిపోయినాయి అనమాట. సోల్డ్ అయిపోయినాయంటే వ్యాపారం అయితే అయిపోయింది. 25,000తో అయిపోయింది. చూడొచ్చు, ఈ బ్యాచ్ మొత్తం వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. 25,000తో దిగిపోయింది అంటున్నాడు. పిల్లలు గొర్రెలు అంతా కలిపి.
ఎవరు మీరే పట్టుకునేదా? అయిపోయింది కదా వ్యాపారం. ఓకే, 25,000తో అయిపోయింది అనమాట ఈ బ్యాచ్. ఇవి కూడా చూడండి, ఇవైతే వ్యాపారం జరుగుతున్నాయి. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో కనుక్కుందాం. ఈ బ్యాచ్లో కూడా ఒక 30 గొర్రెలు దాకా ఉన్నాయి. ఏం రేటు చెప్తారో కనుక్కోవచ్చు మనము. 25,000 అనమాట అవి. చూద్దాం ఇవేం చెప్తారో కనుక్కుందాం. బ్రదర్ మీయేనా? ఏం చెప్తాను బ్రదర్? రేట్ ఏం చెప్తాను రా? రేటు తెలీదా? ఫ్రెండ్స్ చూస్తే ఇవి అన్నా ఏం చెప్తారన్నా? బేరమే చెప్పలేదా? ఎట్టబ్బా మీరు బేరమే చెప్పకపోతే ఎట్లబ్బా? ఎంత చెప్పినారు మీరు చెప్పడమా? మధ్యలో కొన్ని మొత్తం కట్టకట్ట అయితే ఇస్తారు, ఆ 5, 10 అయితే ఇలా అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, మొత్తం కట్ట మీద అయితే కట్ట కట్ట అయితే ఇస్తాను, మిగతా 5, 10 2, 3 అయితే ఇయ్యను, బేరమే చెప్పడం లేదంటున్నాడు. సో మనం అర్థమవుతుంది అది ఒక 25 అంటే
ఏమంత నష్టం యా?
26,500 అయితే చెప్తాను అనమాట ఈ బ్యాచ్లో. 26,500 రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. వ్యాపారం అయితే చెప్పడం అయితే 26,500 చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. 26,500 రూపాయలు, 26,500 అయితే చెప్పినాడు ఆ బ్యాచ్లో. ఎడితే ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇక్కడ కూడా కొన్ని వ్యాపారాలు జరుగుతాయి. హాయ్ హలో, ఇవైతే కొన్ని బ్యాచ్లో అయితే జరుగుతాయి, వ్యాపారాలు జరుగుతున్నాయి. ఏం చేస్తారో కనుక్కుందాం.
పట్టుకున్నా నేను కొన్నిది.
చూడండి, ఇవైతే వ్యాపారాల మీద ఉన్నాయి, వ్యాపారం జరుగుతున్నాయి.
మీరు కొంపలు దింగేస్తారా?
నేనైతే కొంపలు దెంగేస్తానంట, ఇదిగో ఆయనే చెప్తున్నాడు. రెండు చూడొచ్చు మనం. మీ కొంప ఏమి దెంగలేనా నేను, నువ్వేమి ఇబ్బంది పడద్దా?
ఏడ ఇబ్బంది పడద్దా? 31 వెయ్యికి అమ్మినా అని చెప్పి అమ్మ పూకు వాళ్ళకి రికార్డ్ అయింది. దేశమంతా వెళ్ళిపోయింది.
ఎవరు
వాని పేతల పూకుల 25 కేజీలు వస్తాయి, 30 కేజీలు వస్తాయి. నీ అమ్మ కన్నోడదేంగా తప్పుడు పూకులో నా అమ్మ రికార్డు పోతుందా? అంత కూడా పోలే నువ్వా.
ఏందన్నా ఆయన నీ మీద అంత ఫైర్ మీద ఉన్నాడు ఆయన.
కాదు, నువ్వే తీస్తావు. ఈ కొన్న దగ్గర పోతుంది. వాడు ఏం చెప్తాడు, నువ్వేం పెట్టుకున్నావు పూక అంటాడు. అది మా గొర్రెలు జీవాలు ఎవరికి అది ఇప్పుడు జరిగింది.
నేను కాకపోతే సరేలే, సరే సరేలే,
నువ్వు కరెక్టేనా? నువ్వు చెప్పేది కరెక్టే. రేపు జరిగేది అది. వాళ్ళు చెప్పేది రైతులంతా అది చెప్పేది. వాళ్ళు తక్కువ చెప్పురు, చెప్పినట్టు నువ్వేం మాట్లాడు కాదు, నువ్వు చెప్పినట్టే మాట్లాడతావు, వాళ్ళు వినడం వాళ్ళ ఆడ
సరేలే, చెప్పిన రేటు ఎవడు ఇయ్యరు. సరేలే, వాళ్ళు ఇన్నంత మాత్రం ఇప్పుడు మీ ఏం నష్టానికి చేస్తారని అనుకుంటారు వాళ్ళు, లాభానికే కదా వ్యాపారం చేస్తారు అనుకుంటారా?
కూడా అమ్మినారు.
పోతా ఉంటది మా.
ఇప్పుడు అప్పు ఎత్తుకోబోతుంది రావా
అట్లా కాదు వాళ్ళు
తెలంగాణలోకి రావు
ఏదే దేనికి?
చెప్పినట్టుగా అమ్మినారు. వాళ్ళు 30 లక్షలు ఇంకా వెళ్ళిపోయినారు. మాట కొట్టుకున్నారు. ఎవరు మాట భార్య మీరు ఏం చేసి మా లెక్కేసి పెట్టండి.
ఫ్రెండ్స్ చూస్తే మొత్తం అయితే వ్యాపారం మీద అయిపోయినాయి. ఇంకా చూద్దాం నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి, కొన్ని కొన్ని బ్యాచ్లు ఉన్నాయి. ఏం చెప్తావు? ఏం చెప్తావు జతనా? ఏం చెప్తావు జత? ఏం చెప్తున్నావా?
25,000 చెప్తున్నా.
25,000 చెప్తున్నావు జత మీద. ఫ్రెండ్స్ చూస్తే ఏంటంటే 20 పిల్లలు గొర్రెలు.
పిల్లలు గొర్రెలు అన్నీ ఉన్నాయి.
ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఎన్ని గొర్రెలు ఉన్నాయా?
11 గొర్రెలు, 10 పిల్లలు ఉన్నాయి.
11 గొర్రెలు 10 పిల్లలు ఉన్నాయా? 25,000 చెప్తున్నావు జత మీద. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే 25,000 అయితే చెప్తున్నాడు. చెప్పడం అయితే వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది ఏది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు. 25,000 చెప్తే ఇంకా వ్యాపారం ఉంటుంది. చెప్పిన రేటు ఎవడన్నా ఇస్తారా? నువ్వు 30,000 చెప్పుకో, ఇస్తారా చెప్పిన రేటు? ఏ ఊరు ఏరు. నువ్వు వాళ్ళు ఏ రేటు కావాలో ఆ రేటు పట్టుకుంటారు. నువ్వు 30,000 40,000 కూడా చెప్పుకో, నీ సొత్తు నువ్వు చెప్పుకుంటావు అంతే కదా. ఏమన్నా వాడు కొనే రేటు వాడు కొంటాడు. నష్టానికి వ్యాపారం చేస్తావు నువ్వు? చేయవు కదా, 10 రూపాయలు సంపాదించాలనే కదా. అదే ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడ ఇంకొక బ్యాచ్ అయితే ఉండదు. అన్నా మీయే కదనా? ఏం చెప్తాను? 24,000 చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూస్తే 24,000 అయితే చెప్తున్నాడు. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా? 8 గొర్రెలు 14 పిల్లలు ఉన్నాయట. మొత్తం టోటల్ మీద వచ్చి బేరం అయితే ఉంటుంది. ఇంకా ఏరుకుంటే కాస్త కొంచెం ఇటు అటు రేట్ అయితే డిఫరెన్స్ అయితే ఉంటుంది అనమాట. మొత్తం పిల్లలు గిల్లలు అంతా కూడా కలిపి. నెక్స్ట్ ఏడు చూస్తే ఇంకొక బ్యాచ్ ఉంది లాస్ట్. ఈ బ్యాచ్ని అయితే చూద్దాం, ఏం రేట్లు అయితే మీకు అర్థమైపోతుంది. ఫ్రెండ్స్ చూద్దాం, అయితే ఈ బ్యాచ్లో అయితే వ్యాపారం జరుగుతున్నాయి. ఈ బ్యాచ్ మీద అయితే చూడొచ్చు మనము. ఎవరేనా ఇవి? నా మీయేనా? ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఇవి కూడా వ్యాపారాలు జరుగుతున్నాయి. కాస్త అయితే కొంచెం రేట్లు అయితే దానికి దీనికి ఎంత తేడా ఉందో కనుక్కుందాం. ఏరుకుంటా గొర్రెలు ఏరుకుంటే కొంచెం రేటు మారే అవకాశం ఉంది, లేదంటే మొత్తం మీద అయితే కొంచెం రేటు తగ్గించేది అయితే ఉంటుంది అనమాట. ఈ బ్యాచ్లో కొన్ని పిల్లలు ఉన్నాయి, కొన్ని పెద్ద గొర్రెలు ఉన్నాయి. ఏం చెప్తాను నా రేటు? నా ఏం చెప్తున్నావా? 25,500 వెయ్యి, 25,500 అయితే చెప్తున్నాడు. చెప్పడం అయితే వ్యాపారం అయితే ఉంటుంది. 25,500 రూపాయలు చెప్తున్నాడు చెప్పడము, వ్యాపారం అయితే ఉంటుంది. నా నువ్వు యాడికి పోదో, నువ్వు చెప్పే రేటు ఎవడు కొనరు, వాళ్ళ రేటు వస్తేనే వాళ్ళు కొంటారు. నువ్వు 1,00,000 రూపాయలు చెప్పుకునే నీ దగ్గర నీ సొత్తు నువ్వు చెప్పుకుంటావు, ఇబ్బంది ఏం లేదు, టెన్షన్ పడద్దండి. ఇవి మీయేనా? ఏం చెప్తానన్నా? 24,000. 24,000. పిల్లలు ఏమైనా ఉన్నాయా? ఒక పిల్ల ఉంది. జత మీద 24,000 చెప్తాను. 24,000 అయితే చెప్తున్నాడు. 24,000 రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ జతలో. అవి అయితే 25,000 చెప్పారు, ఇవి 24,000 చెప్తున్నాడు. ఇవి కూడా లాస్ట్ ఇంకో బ్యాచ్ అయితే ఉంది. ఇవైతే వ్యాపారం అయిపోయినట్టు ఉన్నాయి, చూద్దాం. ఎవరైనా మీయేనా? ఏం చెప్తాను? అయిపోయినాయి, అమ్మేశారా? ఏం రేటుగా అమ్మారా?
26,000కి అమ్మారు. ఫ్రెండ్స్ చూస్తే అయితే 26,000కి అట్లయితే వ్యాపారం అయిపోయినట్టు చెప్తా ఉన్నారు. ఈ బ్యాచ్లో మొత్తం అయితే అయిపోయినాయి కాబట్టి రంగులు అయితే వేసినారు. పిల్లలు కొన్ని పిల్లలు కొన్ని ఇవి ఉన్నాయి. 26,000 రూపాయలు అయితే. గొర్రెకో పిల్ల, ఒక గొర్రెకి ఎన్ని గొర్రెలు ఉంటే అన్ని పిల్లలు అనమాట. 26,000కి అయితే అయిపోయింది అంటున్నాడు వ్యాపారం. చూడొచ్చు మనం ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అయితే గొర్రెలు పిల్లలు దానికి సంబంధించినట్టు అయితే చెప్పినాము. కొంతమంది అయితే భలే ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది అంటే నా మీద కూడా బాధపడుతున్నారు కొంతమంది, మీరు రేట్ ఎట్టు చెప్తాను అని. అయ్యా నేను చెప్పేది ఒకటే ఒకటి, ఎవరు ఏం చెప్పుకున్నా నీ సొత్తు నీ దగ్గర ఉంటుంది, నువ్వు ఎంతైనా చెప్పుకోవచ్చు. వాళ్ళకి నచ్చిన వ్యాపారం ఉంటేనే పడతారు. వ్యాపారస్తుడు ఊరు కూడా నష్టానికి వ్యాపారం చేయరు, లాభానికే వ్యాపారం చేయాలనుకుంటారు. ప్రతి ఒక్కరు 10 రూపాయలు సంపాదించాలని ఉంటారు కాబట్టి అది అర్థం చేసుకోండి ప్లీజ్ దయచేసి. సో ఈరోజు మార్కెట్లో అయితే చూసాం కదా, మొత్తం అయితే యావరేజ్గా మీకు రేట్లు అన్నీ అర్థమైపోయి అనుకుంటున్నాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. Thank you అండి.